ఆదికాండం 5వ అధ్యాయం ఆదాము నుండి నోవహు వరకు వంశావళి గురించి చెబుతుంది. ఇది మానవ చరిత్రలో చాలా ముఖ్యమైన భాగం. ఇందులో ఆదాము, షేతు, ఎనోషు, కేనను, మహలలేలు, యెరెదు, హనోకు, మెతూషెల, లెమెకు, నోవహు అనే వ్యక్తుల గురించి వివరంగా ఉంటుంది. ఈ అధ్యాయం దేవుని దృష్టిలో మానవుల ప్రాముఖ్యతను, అలాగే కాలక్రమేణా మానవులలో వచ్చిన మార్పులను వివరిస్తుంది. ఈ వంశావళిలో ముఖ్యమైన వ్యక్తులు: ఆదాము, దేవుడు సృష్టించిన మొదటి మనిషి. షేతు, ఆదాము, హవ్వల మూడవ కుమారుడు. కయీను హేబెలును చంపిన తరువాత దేవుడు వారికిచ్చిన కుమారుడు. హనోకు, దేవునితో నడిచిన వ్యక్తి, మరణం చూడకుండానే దేవునిచేత పరలోకానికి కొనిపోబడ్డాడు. మెతూషెల, బైబిల్లో అత్యధిక కాలం జీవించిన వ్యక్తి, 969 సంవత్సరాలు జీవించాడు. నోవహు, జలప్రళయం సమయంలో దేవుని ఆజ్ఞ మేరకు ఓడను నిర్మించిన నీతిమంతుడు. ఈ వ్యక్తుల జీవితాలు, వారి వయస్సులు, వారి సంతానం గురించిన వివరాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ఇది మానవ చరిత్రను అర్థం చేసుకోవడానికి చాలా ముఖ్యమైన సమాచారం.